Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు క్యారెట్ ఫ్రై చేస్తున్నాండి. క్యారెట్, పచ్చి బఠానీ, క్యారెట్, బీనీస్, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, సాల్ట్, కారం, పసుపు, వెల్లుల్లిపాయ నాలుగు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు, నువ్వులు, శనగపప్పు, కలమాకు, కొత్తిమీర అండి. వేయించుకుందామండి. ఇవన్నీ క్యారెట్ ఫ్రైలా ఇట్లా వేయించుకొని మనము పొడి చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. చపాతీకి, అన్నంకి, అన్నిటికీ బాగుంటుంది. పిల్లలకైతే ఇంకా మంచి ఎనర్జీ బూస్ట్ లాగా ఇది క్యారెట్ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. ఫస్ట్ వేయించుకోవాలండి, ఎందుకంటే అవి త్వరగా వేగాయి. ఇవి త్వరగా వేగుతాయి కాబట్టి కొంచెం వేపుకోవాలి కాబట్టి లాస్ట్కి వేస్తాను. ఇప్పుడు మనం నువ్వులు వేసేసుకుందాం. ఇట్లా అయిపోయినాయండి. ఇవి చల్లార్చుకున్నాక మిక్స్ చేసుకుందాం. సరిపోయినంత ఆయిల్ వేసుకుందాం. ఒక చిటికెడు జీలకర్ర, ఒక చిటికెడు ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేద్దామండి. కొంచెం కలమాకు, మంచి ఎనర్జీ అండి క్యారెట్, ఎవరికైనా మంచి, కండ్లకైతే టానిక్ లాంటిది. పచ్చి తినొచ్చు. ఇట్లా ఎప్పుడు వారంలో రెండు సార్లు క్యారెట్ ఫ్రై, మళ్ళీ ఆకుకూరలు మంచిగా తినాలండి, హెల్త్కి మంచిది. పిల్లలకు ముఖ్యంగా చదువుకుంటారు కాబట్టి వాళ్ళకు కంపల్సరీ చేసి పెట్టాలి. బఠానీ వేసేసుకున్నాము. ఇట్లా ఉల్లిపాయలు బఠానీ కొంచెం ఫ్రై చేసుకోవాలి, మంచిగా టేస్ట్ వస్తుంది. చూడండి, ఉల్లిపాయలు బఠానీ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, కొంచెం బీనీస్ ముక్కలు, బీనీసు క్యారెటు రెండు మిక్సింగ్ చేస్తే చాలా బాగుంటుందండి. మగ్గడానికి ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందామండి, మగ్గిపోవడానికి తొందర తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసినాం కదా మనం, కొద్దిసేపు మగ్గనికే మూత పెట్టేద్దాము. కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాలు ఊరుకున్నామంటే కొంచెం ముక్కలన్నీ ఫ్రై అయినట్టు అవుతాయి. ఒకసారి చూసుకుందామండి, ఐదు నిమిషాలు అయిపోయింది. ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ముందే వేస్తే ఏమవుతుందంటే అడుగు పడుతుంది, అందుకనే కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ముందు కొంచెం వేసుకున్నాం కదా సాల్ట్.
ఇది ఇంకొంచెం ఫ్రై ఫ్రై అవుతుంది కదండి. ఫ్రై అయ్యే వరకు ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై కానీ మనము అది వేయించిన మిక్సీ పట్టేసుకుందాం. మనము ఇప్పుడు పొడి వేసేసుకుందాం. మిక్సీ పట్టినాం కదా పొడి. ఇప్పటి నుంచి దగ్గర ఉండి ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే సిమ్లో పెట్టి మంచిగా దగ్గర ఉండి ఫ్రై చేసుకోవాలి. చపాతీకి రైస్కి ఎక్సలెంట్ ఉంటుందండి. చూద్దామండి ఒకసారి. మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇట్లా సిమ్లో పెట్టి అడుగు పట్టకుండా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా ఉడికిపోయింది చూడండి, ఇక మంచిగా ఉడికిపోయింది. ఇట్లా అంటే మెత్తగా ఉంది చూడండి. ఒక్క సుక్క వాటర్ వేయలేదు నేను. క్యారెట్ పచ్చి బఠానీ పొడిలేసి మంచిగా ఫ్రై చేసిన. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఒక నిమిషం ఊకుందామండి. కొత్తిమీర వేసినాం కదా, చూద్దామండి. ఒక నిమిషం అయిపోయింది. మనం కొత్తిమీర వేసుకున్నాం కదా, అట్లా కొత్తిమీర వేసినాక అట్లా ఒక నిమిషం ఉంచుకుంటే దీంట్లో అది ఫ్రై అయిపోయి టేస్ట్ ఎక్కువ వస్తుందని అట్లా. ఓకే అయిపోయిందండి పచ్చి బఠానీ క్యారెట్ బీనీస్. ఈ క్యారెట్ ఫ్రై తయారు చేయంగా చూసారు కదండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా రైస్కు చపాతీకి బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది.